శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఇంద్రుడు తన లోకమైన స్వర్గానికి తిరిగి వచ్చాడు. కానీ అతని ఆలోచన మొత్తం ఆ ఇద్దరు ఋషుల మీదే ఉంది. తుఫాను, వర్షము, నిప్పు వారి చుట్టూ ఇన్ని వచ్చాయి. సింహాలు, పులులు వచ్చి వారిని భయపెట్టడానికి ఎంతగానో చూశాయి. కానీ వారి మనసులో ఇంచెత్తు కూడా భయమనే ఆలోచనే రాలేదు. వారు ఉన్న చోటు నుంచి ఒక్క అడుగు కూడా బయటికి రాలేదు. వారు ఎలా ఉన్నారో అలాగే వారి తపస్సుని కొనసాగిస్తూనే ఉన్నారు. ఇంద్రుడు స్వర్గలోకంలో అన్ని భోగాలు ఉన్నా సరే అతడి మనస్సు మాత్రం ఎంతో భయానికి లోనవుతూ అతి కష్టం మీద కాలం గడుపుతున్నాడు. ఈ మునులని ఎవ్వరూ కూడా భయపెట్టలేరు అని ఇంద్రుడు అర్థం చేసుకున్నాడు. ఆద్యాశక్తి భగవతి జగదీశ్వరి మహావిద్య అనే పేరు కూడా ఆమెకు ఉన్నది. పరాప్రకృతి అయిన ఆ దేవి రూపము ఎంతో అద్భుతమైనది. ఆ అమ్మవారు శాశ్వత స్వరూపిణి. నరుడు నారాయణుడు వారినే ఆరాధిస్తున్నారు. ఆ అమ్మవారినే వారు నిరంతరం ధ్యానిస్తున్నారు. ఎన్ని మాయలు తెలిసినా, ఎంత గొప్పవారైనా సరే భగవతిని ధ్యానించే వారికి ఎప్పుడూ వారు అపకారం చేయలేరు. దేవతల దగ్గరైనా రాక్షసుల దగ్గరైనా ఎన్నో మాయలు ఉంటాయి. కానీ ఆ మాయలేవీ కూడా భగవతి జగదంబికను ధ్యానించే వారి ముందు ఏమాత్రము పనిచేయవు. అలాంటప్పుడు దేవతలైనా రాక్షసులైనా ఆ మాయలు వారికి ఆటంకాలు కలిగిస్తాయని అనుకోవడం ఖచ్చితంగా అవివేకమే అవుతుంది. అమ్మవారిని ధ్యానించే వారికి ఏ పాపాలు కూడా ఎప్పుడూ అంటవు. వాగ్బీజము, కామబీజము, మాయాబీజము ఇవి ఆ దేవి యొక్క ముఖ్యమైన మంత్రాలు. ఈ మంత్రములు మనస్సులో నిలుపుకొని మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని ధ్యానించే వారికి ఎప్పుడూ కూడా బాధ అనేది కలగదు. వారికి ఎవ్వరూ కూడా బాధ కలిగించలేరు. ఇంతా తెలిసి కూడా ఇంద్రుడు తన బుద్ధిని కోల్పోయాడు. అందువలన నరుడికి నారాయణుడికి ఎలాగైనా హాని కలిగించైనా సరే వారి తపస్సుకి ఆటంకం కలిగించాలని పూర్తిగా నిర్ణయించుకున్నాడు. దానితో అతడు వెంటనే కామదేవుడైన మన్మధుడిని పిలిపించాడు. అలాగే వసంత ఋతువుని కూడా పిలిపించాడు. వారితో ఇలా అంటున్నాడు: ఓ కామదేవ, నీవు వసంత ఋతువును అలాగే రతీదేవిని వెంట పెట్టుకొని బయలుదేరు. ఈ అప్సరసలందరినీ కూడా తీసుకుని గంధమాదన పర్వతం మీదకి వెళ్ళు. అక్కడ బదరీకాశ్రమంలో నిర్జన ప్రదేశం ఉంది. అందులో నరుడు నారాయణుడు అనే ఇద్దరు తపస్సు చేసుకుంటున్నారు. వారు ఋషులందరిలో కూడా ముఖ్యమైన వారిగా చెప్పబడతారు. అక్కడికి వెళ్ళు. నీ బాణాల ప్రభావంతో వారి తపస్సు భంగం చేయటానికి ప్రయత్నించు. వారిని మోహంలోకి నెట్టివేసే. నీవు వెంటనే వెళ్ళి నీ బాణాలు వారి మీద ప్రయోగించు. నీ బాణాల వల్ల వారి తపస్సు ఖచ్చితంగా భంగపడుతుంది.
నీ బాణాలకు వశులు కాని వారు ఎవ్వరూ లేరు. దేవతలలో అయినా, రాక్షసులలో అయినా, మానవులలో అయినా కూడా ఎవ్వరూ లేరు. బ్రహ్మదేవుడు, నేనైనా, చంద్రుడు, అగ్నిదేవుడు కూడా నీ బాణ ప్రభావము వలన వివేకాన్ని కోల్పోతున్నారు. అలాంటప్పుడు ఈ మునులొక లెక్క. నాకు మీపై నమ్మకం ఉంది కాబట్టి నీవు ఖచ్చితంగా ఈ పనిని సాధించగలవు. నీకు ఈ పని సాధించటంలో తిలోత్తమ రంభలు ముఖ్యంగా సహాయపడతారు. అలా కాకపోయినా నీ ఒక్కడివే ఈ పనిని సాధించగలవు. నీవు వెళ్ళి తప్పకుండా దీనిని సిద్ధింప చేసుకురమ్మని ఇంద్రుడు వారితో చెప్తున్నారు. ఇంద్రుడు ఇంకా వారితో చాలా మాట్లాడారు. అవి ఏంటి, వారితో ఏం చెప్పారు, వారు వెళ్ళి ఆయన తపస్సుని భంగం కలిగించగలిగారా, లేకపోతే చేయలేక తిరిగి వచ్చేసారా? ఇవి తెలుసుకోవడం కోసం వచ్చే కథ వినండి. ఈ కథ ఇక్కడితో సంపూర్ణం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ ఆన్ చేసుకున్నారంటే ప్రతి వీడియో తప్పకుండా మీకు ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది. ఈ కథ విన్న తర్వాత మీ అభిప్రాయం ఏంటో నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.